కథ పేరు పునర్జన్మ. పూర్వకాలమందు పరమ పవిత్రమైనటువంటి పండరీపురంలో కమలాకరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రవేత్త. ఆయన భార్య సుమతి సద్గుణవతి, భర్తకు అనుకూలవతి. వారికి పద్మాకరుడని సుపుత్రుడు కలిగాడు. ముగ్గురు మంచి భక్తులు. భక్తులను సేవించటమంటే ఆసక్తి కలవారును. కమలాకరుడు కడుపేద కనుక యాయవారం చేసుకొని జీవనయాత్ర సాగిస్తూ ఉండేవాడు. ఒక రోజున కమలాకరుడు యాయవారానికని బయలుదేరి వెళ్తుండగా దారిలో తుకారాము, నామదేవుడు మొదలైన భక్తులు ఎంతోమంది అతనికి ఎదురయ్యారు. వారిని చూచి కమలాకరుడు బ్రహ్మానందభరితుడై, అయ్యలారా, ఇవాళ ఎంతటి సుదినం! మీరందరూ ఒక్కమారుగా దర్శనమిప్పించటం నా పూర్వపుణ్య విశేషం తప్ప మరేమిటి? దయ ఉంచి ఈ పూట మా ఇంట ఆతిథ్యం స్వీకరించి మమ్ములను ధన్యులను చేయండి అని ప్రార్థించాడు. అందుకు వారు, ఓయి కమలాకర, నీ ఆదరణకు మేము చాలా సంతోషించాము. కానైతే పాపం నీకు జరుగుబాటు తక్కువే. నీవే యాయవారం వల్ల కుటుంబ కాలక్షేపం చేస్తుంటివే. మేమొకళ్ళము ఇద్దరము కాము. మా అందరినీ ఎక్కడని భరించగలవు? వద్దులే, తాపత్రయపడకు. నీ అభిమానమే మాకు 10,000 అని ప్రీతిగా అన్నారు. ఈ మాటలకు కమలాకరుడు చాలా ఖిన్నుడయ్యాడు. అయ్యో, ఎంత మాట చెప్పారు! మీరన్నట్టు నేను యాయవార వృత్తితో కుటుంబ పోషణ చేసుకుంటున్న సంగతి వాస్తవమే. అయితే నా జననీ జనకులైన రుక్మిణీ కృష్ణులు మహదైశ్వర్య సంపన్నులు. వారి కృప ఉన్నంత వరకు నాకు ఎటువంటి లోటు లేదు. కాబట్టి దయ ఉంచి మారు చెప్పక నా మనవి మన్నించి నన్ను అనుగ్రహించండి అంటూ దీనంగా వేడుకున్నాడు. అతనికి భగవంతుని యందు గల నమ్మిక చూచి ఆ భక్తులు ఎంతో ఆనందించారు. సరే కమలాకర, మేము పోయి చంద్రభాగ నదిలో స్నానం సంధ్య నెరవేర్చుకు వస్తాము. నీవు ఇంటికి వెళ్ళి తగు ప్రయత్నం చేసి సిద్ధంగా ఉండు అని చెప్పి వారు వెళ్ళారు. కమలాకరుడు అపరిమితమైన సంతోషంతో ఇంటికి వచ్చి ఈ సంగతి భార్యతో చెప్పాడు. సుమతి కూడా ఇందుకు సంతోషించింది. తక్షణమే ఆమె తన స్నేహితురాళ్ళ ఇళ్ళకి పోయి పదార్థాలు బదులు తెచ్చి వంట ప్రారంభించింది. తీరా వంట పూర్తి కాకముందే కట్టెలు అయిపోయినాయి. అందుచేత కొడుకుని పిలిచి, నాయనా పద్మాకర, కట్టెలైపోయినాయి. ఆ మూల కాసిని పిడకలు తీసి చప్పున పట్టుకురా అంది. వాడు గబగబా పోయి పిడకలు తీయబోతుండగా ఎన్నాళ్ళ నుంచో అందులో కనిపెట్టుకొని ఉన్న సర్పం ఒకటి బుస్సుమంటూ లేచి ఆ పసివాణ్ణి కాటు వేసింది. వాడు అమ్మా అని ఒక కేక వేస్తూ కింద పడి ప్రాణాలు విడిచాడు. ఆ కేక వింటూనే తల్లి యువతలకు వచ్చి చూచింది. నిశ్చేష్టురాలయ్యింది. కింద పడి ఉన్న బిడ్డడి శరీరం తడిమి చూచి వాడు మరణించినట్టు తెలుసుకుంది. అపరిమితమైన దుఃఖంలో మునిగిపోయింది. అయితే ఇది దుఃఖించవలసిన సమయం కాదు. ఏమంటే అవతల సాధువుల కోసం తలపెట్టిన ఆరాధన నిలిచిపోతుంది. అందుచేత ఆమె దుఃఖం దిగమింగుకొని కుమారుణ్ణి ఒక మూల పడుకోబెట్టింది. వంట పూర్తి చేసి అతిథులు ఎప్పుడు వస్తారా అని ఎదురుచూస్తూ ఉంది. ఇంతలో ఆ భక్తులు స్నానాది కృత్యాలు తీర్చుకొని భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ కమలాకరుని ఇంటికి వచ్చారు. కమలాకరుడు వారిని అత్యంత భక్తితో వెంటబెట్టుకొని వచ్చి నివేదన కానిచ్చి సమాదరంగా భోజనానికి కూర్చోండని అన్నాడు. భోజనానికి కూర్చునే ముందు ఆ భక్తులు పిల్లవాణ్ణి కూడా రమ్మనండి అన్నారు. కమలాకరుడు మిన్నకున్నాడు. వారు దివ్య దృష్టి వల్ల అంతా గ్రహించారు. కమలాకరునితో కుర్రవాణ్ణి పిలవండి, అందరం కలిసి కూర్చుందాం అన్నాడు నామదేవుడు. కమలాకరుడు ఆలోచనలో పడ్డాడు. మృతకళేబరం ఇంటిలో ఉన్నదని నిజం చెబితే వారు భోజనం చెయ్యరేమో, ఎలా? అందుకని వారితో కమలాకరుడు, అయ్యా, వాడు ఇంతకు ముందే భోజనం చేసి పడుకున్నాడు అని చెప్పి తప్పించుకోజూచాడు. అలా కాదు, ఆ పసివాడు పంక్తిని కూర్చుంటే కాని భోజనం చేసేది లేదు అని పట్టుబట్టాడు అదివరకే దివ్య దృష్టితో అంతా గ్రహించిన నామదేవుడు. గత్యంతరం తోచలేదు కమలాకరునికి. కరుణాసాగరుడైన పుండరీకాక్షుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు భగవానుడు ప్రత్యక్షమై, భక్తా, నీకేమి కావాలి అని అడిగేసరికి కమలాకరుడు, దేవా, నా ఇంటికి మహానుభావులెందరో అతిథులుగా వచ్చి ఉన్నారు. నా కుమారుడు పంక్తికి వస్తే కాని వీలు లేదని వారు పట్టుబట్టారు. కుర్రవాడికి చూడబోతే ఇటువంటి అవాంతరం వచ్చి పడింది. దయామయ, కార్యం విఘ్నం కాకుండా ఆ అతిథుల భోజనాలు అయ్యే వరకు కుర్రవాడిని బ్రతికించు స్వామి, ఇదే నా కోరిక అన్నాడు. శ్రీహరి, సరే, నీ కోరిక నెరవేరుతుందిలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ వెంటనే పద్మాకరుడు నిద్ర నుంచి తెలివి వచ్చిన వానిలాగా లేచి కూర్చొని అమ్మా దాహం అంటూ సరాసరి ఆ భక్తులు కూర్చున్న చోటికి వెళ్ళాడు. సుమతి ఆనందంతో వాడిని కౌగలించుకొని, అయ్యలారా, మీ అనుగ్రహం వల్లనే నా పసివాడు మళ్ళీ బతికి లేచాడు.
మీరే భగవత్ స్వరూపులు, మీలో ఉన్న భగవంతుడే నా బిడ్డను బ్రతికించాడు అని అనేక విధాల తన సంతోషాన్ని వెల్లడించింది. అప్పుడు సుగుణరాశి అయిన పద్మాకరుణ్ణి పంక్తిని కూర్చోబెట్టుకొని ఆ సాధువులు ఆనందంతో భోజనాలు చేశారు. వారు భక్త శిరోమణి అయిన కమలాకరుణ్ణి ఎంతగానో వినుతించి ఆ ముగ్గురికి కూడా పరమ పవిత్రమైన తారక మంత్రం ఉపదేశించి తరుణోపాయం చూపి మరలిపోయారు.